Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ స్వాగతం. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవే కాకుండా కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్లో గ్రూప్ లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. దానికి డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్కి జస్ట్ హాయ్ అని మెసేజ్ చేయండి, మీకు ఆ గ్రూప్ లింక్ షేర్ చేస్తాను. ఆసక్తి గల అభ్యర్థులు పర్సనల్ గ్రూప్లో కూడా చేరవచ్చు. మరి ఈరోజు చాలామంది JEE మెయిన్స్ లేదా అడ్వాన్స్ ప్రవేశ పరీక్ష ఎవరెవరు రాయవచ్చు అని కూడా అడుగుతూ ఉన్నారు. దానికి సంబంధించి డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. మరి చాలామందికి ఈ JEE మెయిన్స్ ప్రవేశ పరీక్ష రాయడానికి 3 ఇయర్స్ ఇంటర్లో ఎవరంటే 2024లో ఇంటర్ పాస్ అయిన వాళ్ళు, 2025లో ఇంటర్ పాస్ అయిన వాళ్ళు, 2026లో ఇంటర్ పాస్ కాబోయే వాళ్ళు జేఈ మెయిన్స్కి ఎలిజిబుల్ అవుతారు. అంటే 3 ఇయర్స్ 2024, 25, 26. మరి జేఈ అడ్వాన్స్కి కేవలం 2025 అంటే లాస్ట్ ఇయర్ ప్లస్ ఈ సంవత్సరం రాయబోయే విద్యార్థులు జేఈ అడ్వాన్స్కి ఎలిజిబుల్ అవుతారు. గతంలో కరోనా కాలంలో దీన్ని కొంత పొడిగించినప్పటికీ ఇప్పుడు అట్లాంటి పొడిగింపులు అయితే ఏం లేవు. మరి వీరు ఖచ్చితంగా ప్రధానంగా మనకు JEE మెయిన్స్ కానీ అడ్వాన్స్లో కానీ మీకు ర్యాంకు వచ్చిన సీట్ రావాలంటే తప్పకుండా మీ పిల్లలు ఇంటర్లో, ఇంటర్ అంటే ఫస్ట్ ఇయర్ మార్క్స్ లేవంటే ఓన్లీ కేవలం సెకండ్ ఇయర్లో ఎవరైతే ఓసీ అభ్యర్థులు కానీ, జనరల్ అభ్యర్థులు కానీ, ఓబీసీ నాన్ క్రిమినల్ వాళ్ళు కానీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు కానీ కనీసం 75% మార్క్స్ కలిగి ఉండాలి కేవలం ఇంటర్ సెకండ్ ఇయర్లో మాత్రమే. నెక్స్ట్ ఎస్సీ కేటగిరీ వాళ్ళు కానీ, ఎస్టీ కేటగిరీ అభ్యర్థులు కానీ, పీడబ్ల్యూడి కేటగిరీకి చెందిన అభ్యర్థులు కానీ కేవలం 65% మార్కులు కేవలం ఇంటర్ సెకండ్ ఇయర్లోనే పొందితే మీరు JEE మెయిన్స్ అండ్ అడ్వాన్స్లో జోసా కౌన్సిలింగ్ ద్వారా ప్రవేశం పొందవచ్చు. మరి ఒకవేళ మీకు ర్యాంక్ వచ్చిన ఇంటర్లో 75% బిలో ఉన్న ఓబీసీ, జనరల్, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కానీ, నెక్స్ట్ మనకు ఎస్సీ ఎస్టీ కేటగిరీలో, పీడబ్ల్యూడి కేటగిరీలో 65% బిలో ఉన్న వాళ్ళకి కానీ మీకు మెయిన్స్లో ర్యాంక్ వచ్చిన సీటు అలాట్ చేయబడదు, రిజెక్ట్ చేస్తారు. లాస్ట్ ఇయర్ కూడా ఒకరిద్దరికి అట్లా వచ్చింది. JEE మెయిన్స్ ర్యాంక్ వచ్చినప్పటికీ పర్సంటేజ్లో వాళ్ళు వెనుకబడ్డారు. కాబట్టి ఈ విషయం గమనించుకోండి. కాబట్టి క్లారిటీగా ప్రధానంగా JEE అడ్వాన్స్ కోసం ఎవరైతే లాంగ్ టర్మ్ వెళ్తున్న విద్యార్థులు ఉన్నారో, లాస్ట్ ఇయర్ కొంత సాటిస్ఫైగా రాని వాళ్ళు, మీరు మొక్కవోని ధైర్యంతో ఆల్రెడీ మీరు ఒకసారి రాసి ఉన్నారు, మీకు ఎక్స్పీరియన్స్ ఉంది, దాన్ని ఉపయోగించుకొని మరింత మెరుగైన పద్ధతిలో మీ యొక్క ప్రజెంటేషన్ ఉండేలా చూసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మీరు లాంగ్ టర్మ్ వెళ్ళారు, సబ్జెక్ట్ విషయంలో మీరు కంటిన్యూగానే లాస్ట్ 1-2 ఇయర్స్, ఇది థర్డ్ ఇయర్ నుంచి చదువుతూ ఉన్నారు. మీకు ఒకసారి అవకాశం మిస్ అయింది కాబట్టి ఈసారి మ్యాక్సిమం ప్రయత్నం చేసే ప్రయత్నం మాత్రం చేయాల్సిందిగా లాంగ్ టర్మ్ ఆస్పిరెంట్స్ని కూడా కోరుతూ ఉన్నాను. మరి ఫ్రెషర్స్ అయితే మీరు చాలా సబ్జెక్ట్ ఫ్రెష్తో ఉన్నారు. 2026 ఆస్పిరెంట్స్, ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న వాళ్ళు, ఈ అవకాశం మళ్ళా రాదు. మీరు ఎన్ని జన్మలు ఎత్తినా మళ్ళీ మీకు ఈ ఎంట్రన్స్ పరీక్షల్లో మనకు అడ్వాన్స్ కానీ మెయిన్స్ కానీ ఇంత నాలెడ్జ్తో రాయలేము మనం. కాబట్టి ఉన్న అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. డెఫినెట్గా రాబోయే 100, 120 డేస్ నెగ్లెక్ట్ చేయకండి. ఎవరి కోసమో చదవద్దు, మీ పేరెంట్స్ కోసం చదవండి. మీకు జ్ఞానాన్ని అందించిన మీ జూనియర్ కళాశాల అధ్యాపకులు కావచ్చు, మీ స్కూల్ అధ్యాపకులు కావచ్చు, లేదా గైడ్గా ఉన్న నాలాంటి ఇంజనీరింగ్ గైడెన్స్ గ్రూప్ గైడ్స్ కావచ్చు, వీరందరికీ మీకు రిజల్ట్ మాకు అవసరం, ప్రధానంగా మీ పేరెంట్స్కి. కాబట్టి డెఫినెట్గా మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాలని కోరుతూ మరి ఈ మినిమం నిబంధనలు తప్పకుండా ఉండాలి అని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.